అందరికీ నమస్కారం అండి. Welcome to Nidhiha blossoms. ఈరోజు మనం చెప్పుకోబోయేది ఏంటి అంటే ఏకలవ్యుని కథ, అతని పుట్టుక గురించి మనం చెప్పుకోబోతున్నాం. ఏకలవ్యుడు అతను గురించి గొప్పతనం గురించి మనకు బాగా తెలుసు. పూర్వం ఒక అరణ్యంలో హిరణ్య ధన్వుడనే ఎరుకల రాజు ఉండేవాడు. అతడు తన గూడెంలోని వారిని మంచి మార్గంలో నడిపిస్తూ వారిచే చక్కగా గౌరవింపబడేవాడు. ఆ ఎరుకల రాజుకు లేక లేక ఒక పుత్రుడు జన్మించాడు. ఆ చిరంజీవికే ఏకలవ్యుడు అని పేరు. ఎరుకల జాతి వారికి వేట పుట్టుకతో వచ్చే విద్య. బాల్యం నుండి ఏకలవ్యుడికి సాధు జంతువుల మీద చాలా దయ. సాధు జంతువులను చంపే క్రూర మృగాలను వేటాడాలనే మక్కువ చాలా ఎక్కువ అన్నమాట. ఏకలవ్యుడు గురి ఏకలవ్యుడు పుట్టుకండి ఇది. ఇంకా అతని యొక్క అతని గురువు ఎలా లభిస్తాడు, గురువు మీద అతనుకున్న ప్రేమ ఎలాంటిది, జంతువుల మీద ఉన్న ప్రేమ ఎలాంటిది అనేదంతా కూడా వచ్చే నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ ఏకలవ్యుడి కథ ఇంకా మనం తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.